బృహ బృహి వృద్ధౌ ఈ ధాతువు వలన బ్రహ్మాశబ్దము సిద్ధించును. యో అఖిలం జగన్నిర్మాణేన బర్హతి వర్ధయతి స బ్రహ్మ. అంటే సంపూర్ణమైన జగత్తును రచించి వృద్ధి చేయువాడు కావున పరమేశ్వరునకు బ్రహ్మ అని పేరు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ తైత్తిరీయ ఉపనిషత్తు. సంతీతి సంతః తేషు సత్సు సాధు సత్సత్యం. యజ్జానాతి చరాచరం జగత్ తత్ జ్ఞానం. న విద్యతే అంతో అవధిర్ మర్యాదా యస్య తదంతం. సర్వేభ్యో బృహతత్వాత్ బ్రహ్మ. ఈ ఉన్న పదార్థము సత్తు అందురు. వానిలో సాధువు అగుటచే పరమేశ్వరుని నామము సత్యము. చరాచర జగత్తు నెరుగువాడు కావున పరమేశ్వరుని నామము జ్ఞానము. అంతము అవధి మర్యాద అనగా ఇంత పొడవు, ఇంత వెడల్పు, ఇంత చిన్నది పెద్దది అను కొలత పరిమాణము లేనివాడు కావున ఆ పరమేశ్వరుని నామము అనంతుడు. అందరికంటే అన్నిటికంటే పెద్ద అగుటచే పరమేశ్వరునికి బ్రహ్మము అని పేరు.